Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా మురుకులు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పు కుక్కర్లో వేసుకొని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయన్నమాట. ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది, చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు అయితే మినపగుళ్ళు యాడ్ చేసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులన్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకొని ఒక 2-3 సార్లు కడిగేసి ఇంకా నేనైతే ఒక 2 కప్పులన్నర వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనమైతే ఒక 3-4 విజిల్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. చూసారా, ఒక 3-4 విజిల్స్ ఇస్తే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇదైతే చల్లారేంతవరకు అయితే వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఒక డబ్బా తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పుకి నేను 3 కప్పుల బియ్యపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 3 కప్పుల బియ్యపిండికి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మినపప్పు పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. అదంతా కూడా వేసేసి ఇందులో తగినంత సాల్ట్ అలాగే వామ్ అయితే యాడ్ చేసుకోండి. వామ్ అయితే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. ఇంకా మనకు టేస్ట్ అంతా కూడా ఉప్పు అలాగే వాముతోనే వస్తుంది. మనం అయితే ఇంకా కారం పసుపు ఇవేమి యాడ్ చేయకూడదు, ఓన్లీ ఉప్పు అలాగే వాము అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి, పిల్లలకి ఈవినింగ్ అయితే అప్పటికప్పుడు చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా, వామ్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా క్రష్ చేసి ఇంకా అంతా కూడా వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఫస్టే వాటర్ అయితే యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాం కాబట్టి మనకు లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ముందుగా మినపప్పు పేస్ట్ అంతా కూడా బియ్య పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనకు మురుకుల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేంతవరకు అయితే కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉంటే మెత్తగా అవుతుంది. ఎంత మెత్తగా ఉంటే అంత మంచిగా వస్తాయన్నమాట మురుకులు అయితే. ఇలా ఈ విధంగా వచ్చేంతవరకు కలుపుకొని మనం మురుకుల గుట్టంలో ఆయిల్ రాసుకొని ఇలా పిండి ఎంత పడుతుందో అంత పెట్టుకొని మనమైతే మురుకులు ఒత్తుకోవడమే. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ఉంటుంది. మనం 10 నిమిషాలు అంటే 10 నిమిషాలలో చేసేయచ్చు అనమాట ఈ స్నాక్స్ అయితే. చూసారా, నేనైతే ఇంకా మురుకుల గుట్టంలో పిండి అయితే పెట్టుకొని ఇంకా మురుకులు అయితే ఒత్తుకుంటున్నాను. ఇలా ఒక గంట తీసుకొని గంటకు ఆయిల్ రాసుకొని ఇలా మురుకులా ఒత్తుకొని మనమైతే ఆయిల్లో వేసుకోవడమే.
ఇక డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనమైతే ఇలా అన్నీ కూడా ఒత్తుకొని వేసుకోవడమే. ఇవన్నీ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీ అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ఏమంత కష్టపడకున్న అవసరం లేదన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూసారా, ఇంకా వేసిన ఒక 2 నిమిషాలకు అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చాలా బాగుంటాయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే పిల్లలకి ఈ స్నాక్స్ అయితే ఈ విధంగా చేసిస్తున్నాను అనమాట. ఇంకా మన ఛానల్లో చాలా రకాలుగా మురుకులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా వీలైతే లింక్స్ అయితే కింద ఇస్తాను, చూడండి. ఒకే రకంగా కాకుండా చాలా రకాలుగా అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకోవాలి మురుకులు అనేది కూడా ఉంటుంది. తప్పకుండా చూసి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. చూసారా, ఈ విధంగా అటు ఇటు మంచి కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకొని మనమైతే ఈ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. మన కలర్ అంటూ మనకు మినపప్పు కాబట్టి రెడ్ కలర్లో అయితే కనబడవు, తెల్లగానే ఉంటాయి ఇవి, కానీ క్రిస్పీగా వస్తాయి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయో. మన కలర్ ఈ విధంగా వస్తే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching this video.
ఇలా బేకరీ స్టైల్లో చెకోడీలు అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటాయి. లోపల గుల్లగా వచ్చి క్రిస్పీగా ఉంటాయి. మనకైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్తీ కూడా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల. ఇంకా ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసుల పిండికి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో తగినంత సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూను నువ్వులు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. ఇదంతా కూడా కలిపేసుకొని మనం మంచిగా నీళ్ళన్నీ కూడా మరిగేంత వరకు మరిగించుకోవాలన్నమాట. చూసారా, ఇవన్నీ కూడా మంచిగా మరగాలి. మరిగిన తర్వాత మనం ఇందులోకి అయితే పిండి యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మరిగిన వాటర్ అన్ని కూడా మరిగిన తర్వాత నేను 2 గ్లాసుల నీళ్ళకి 2 గ్లాసుల మైదాపిండి అయితే తీసుకున్నాను. ఇలా మైదాపిండి అంతా కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోయేంత వరకు అయితే సిమ్లో పెట్టుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. పిండి అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా కలిసే విధంగా పిండి మొత్తం వాటర్లో కలిసే విధంగా కలుపుకొని వాటర్ అంతా ఏం లేకుండా అయిపోయేంత వరకు అయితే మనం ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా కూడా తీసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇదంతా కూడా తీసి వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. నేనైతే వేరే ప్లేట్లోకి వేసుకొని ఇదంతా కూడా మంచిగా కలుపుతున్నాను. పిండి అంతా కలిసే విధంగా కలుపుతూనే మనకు గుల్లగా వస్తుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనం కలిపే విధంలోనే ఉంటుంది. మనం ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తాయి చెకోడీలు అయితే. చూసారా, ఫైనల్గా ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకుంటే మనకు పిండి అనేది మంచిగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట మంచిగా.
చూసారా, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకొని నేనైతే మురుకుల గుట్టంలో కొంచెం ఆయిల్ రుద్దేసి ఇంకా పిండి ఎంత పడుతుందో అంత మురుకుల గుట్టంలో అయితే పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే చేయితోటి కూడా చేసుకోవచ్చు. నేనైతే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇంక ఇలా మురుకుల గుట్టంలో పెట్టేసి ఇంక ఇలా అయితే ఒత్తుకుంటున్నాను. చూసారా, ఇంక ఇలా చేస్తే అయితే చాలా తొందరగా అయిపోతుంది. మనము ఒక రోజుల్లోనే ఎన్ని చేయాలనుకుంటే అన్ని చేయొచ్చు అన్నమాట. చాలా తొందరగా అవుతుంది ఇలా అయితే. చేయితోటి అయితే కొంచెం లేట్ అవుతుంది. నేనైతే ఇంకా ఇలా మురుకుల గుట్టంతో ఇలా చేసి ఇంకా స్టార్ ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకున్నాను కింద ప్లేటు. అలా పెట్టేసుకొని ఇలా వేసుకొని మనం చకుడిలాగా చుట్టుకొని పెట్టుకోవడమే. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. చూసారా, నేనైతే మొత్తం పిండి కూడా చేసేసాను. నాకైతే 2 ప్లేట్లు నిండిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. సో ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. ఇలా మంచిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న చెకోడీలన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వెంటనే కదపకూడదు, వేసిన 2-3 నిమిషాలకైతే కలపాలన్నమాట. ఇలా పైకి వస్తాయి మనం కదప ముందుకి. ఇలా పైకి వచ్చిన తర్వాత అటు ఇటు కదుపుతూ మనమైతే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారా, ఫైనల్గా మన చెకోడీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా సింపుల్గా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగితే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇవైతే ప్రాసెస్ అయితే సింపుల్గా ఉంటుంది, చూసేయండి. బర్డ్ నెస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను, చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక 2-3 ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టి ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు, మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇంకా నేను ఇందులో ధనియా పౌడర్, చాట్ మసాలా, అలాగే జీలకర్ర పొడి, ఇంకా కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇవంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. ఇంకా లెమన్ కూడా పిండుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి లెమన్ వేయలేదు. లెమన్ పిండుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోండి. మీరు శనగపిండి ప్లేస్లో పన్నీర్ ఉంటే కూడా తురిమేసి వేసుకోండి. నేనైతే పన్నీర్ లేదు కాబట్టి శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా శనగపిండి వేసేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే లూజ్ అయిపోతుంది. మనకు బంగాళాదుంప స్మాష్ చేసాం కదా, దాంతో సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా అంతా కూడా కలిపి పక్కన పెట్టుకోవాలి.
చూసారా, ఈ విధంగా అయితే కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం బర్డ్ నెస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, టెంప్టింగ్గా ఉంటుంది అనమాట. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా మధ్యలో ఇట్లా బొట్టల వేలుతో ఒత్తుకొని మనం బర్డ్ నెస్ట్ అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూసారా, మీకు ఎన్ని కావాలంటే అన్నీ అయితే చేసి పెట్టుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసి పెట్టుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అయితే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా, ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకుని నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజులో చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజులో చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఈవినింగ్ అయితే సూపర్గా చేసి ఇవ్వచ్చు, వెంటనే చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, అన్నీ కూడా ఇదే విధంగా చేసి అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగానే ఒక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా థిక్ పేస్ట్ లాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న బర్డ్ నెస్ట్ ఉన్నాయి కదా, అవైతే ఇందులో డిప్ చేసి మనకు సేమియా ఉంటుంది కదా, సేమియాలో ఇలా డిప్ చేసి మనమైతే ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్న సేమియా తీసుకున్నాను. మీ దగ్గర ఏ సేమియా ఉంటే ఆ సేమియా అయితే తీసుకొని ఇలా మనం కార్న్ఫ్లోర్లో ముంచేసి మనం సేమియాలో కూడా డిప్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగానే అన్నీ కూడా రెడీ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. చూసారా, చాలా బాగుంటాయి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే రెడీ చేసి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనమైతే రెడీ చేసుకున్న బర్డ్ నెస్ట్ అయితే ఇందులో వేసుకొని మనమైతే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు, వేసిన 2 నిమిషాల తర్వాత అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు సేమియా ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, అందుకే మీడియం ఫ్లేమ్ టు సిమ్లో పెట్టి ఇవంతా కూడా మంచిగా లోపలంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారా, పైన అంతా కూడా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుందన్నమాట. అవి ఎక్కువ మాడకుండా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి, అలా అయితేనే బాగుంటాయి. సో ఈ విధంగా మిగతావన్నీ కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. టమాటా సాస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ చట్నీ ఉంటే గ్రీన్ చట్నీతోనైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే పిల్లలు ఇష్టంగా తింటారని ఈ విధంగా డెకరేట్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సింపుల్గా ఇలా పూర్ణం బూరెలు అయితే రెడీ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఇలా ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే ఇలా మెత్తగా మనం రుబ్బుకుంటే మెత్తగా అయిపోతుంది. ఒక కప్పు శనగపప్పుకి నేను హాఫ్ కప్పు బెల్లం అయితే వేసి ఇంకా మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసి ఇంకా అదంతా కూడా ఇలా మెల్ట్ అయ్యి మొత్తం కూడా కర్రీ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక 2 యాలక్కాయలు వేసి ఇదంతా బెల్లం అంతా కరిగి వాటర్ వాటర్ లాగా అయిన తర్వాత మళ్ళీ గట్టి పడేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా మనం బెల్లం వేసాం కాబట్టి లూజ్గా అవుతుంది. మళ్ళీ మనం కలుపుతూ ఉంటే, సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే మనకు గట్టిగా వస్తుందన్నమాట. చూసారా, ఇలా గట్టిగా వచ్చేంతవరకు అయితే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇదంతా కూడా గట్టిగా అయ్యేంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా అంతా కూడా గట్టిగా అయిన తర్వాత పక్కకు పెట్టుకొని మనం చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసి పెట్టుకోవచ్చు. పూర్ణం అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. చూసారా, నేనైతే ఈ సైజులో వేసుకుంటున్నాను. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మనం పప్పు అంతా కూడా చల్లారిన తర్వాతనే బాగా వస్తాయి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇలా ముందుగానే మనం దోసపిండి అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యపిండి వేసి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ రుబ్బిన తర్వాత ఇప్పుడు మనం పూర్ణం రెడీ చేసుకున్నాము కదా, దోశల పిండిలో ఇలా డిప్ చేసి ఇలా ఆయిల్లో వేయడమే. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి, లేదంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. చూసారా, ఇలా వేసిన తర్వాత అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.